ఎన్టీ రామారావు గారిని నైన్టీన్ సెవెంటీ సెవెన్లో I think seventy seven seventy eight Shri Madhuvirataparvam అని సినిమా చూశారు. అప్పుడు మేము విద్యానగర్లో ఉండేవాళ్ళం, మా ఎల్డర్ సిస్టర్ దగ్గర. మాకు విద్యానగర్ నుంచి రామకృష్ణ స్టూడియోకి చాలా దగ్గర డిస్టెన్స్ ఉండే. అందులో ఒక మా విలేజ్ దగ్గర విలేజ్ అతను అందులో స్టూడియోలో రామకృష్ణ స్టూడియోలో వర్క్ చేసేవారు. నాకు కూడా సినిమాలు అంటే చాలా అభిమా ఎన్టీఆర్ అంటే చాలా అభిమానం. ఫస్ట్ నేను ఎన్టీఆర్ అభిమాని, ఫస్ట్ అభిమానంతోనే వారిని కలవాలని స్టూడియోకి ఒకసారి వెళ్ళడం జరిగింది. అక్కడ షూటింగ్ జరిగినప్పుడు నేను కూడా యాక్ట్ చేస్తా అంటే ఇప్పుడు అందరూ మన బాల మన నందమూరి హరికృష్ణ గారు కూడా చాలా ఫ్రెండ్లీగానే మూవ్ అయ్యేది. ఆయన కలిశాను, వారు కూడా చిన్న అవకాశం ఇచ్చారు. శ్రీ మధువిరాటపురంలో గండిపేట దగ్గర షూటింగ్ జరిగింది. అది అందులో మధువిరాటపురంలో చిన్న గోవులను ఉత్తర గృహగ్రహం జరిగినప్పుడు గోవులను మలిచుకుపోయే ఇష్యూ సన్నివేశం, ఆ సన్నివేశం అది తీసుకొచ్చి విరాట్ రాజుకు చేరవేసింది నేను. ఆ సన్నివేశంలో నేను ఒక సైన్యాధిపతిగా అంటే విరాట్ రాజు గోళం మలిచుకుపోయే సమస్య సన్నివేశం ఏదైతుందో ఆ ఇష్యూ తీసుకొచ్చి మన విరాట్ రాజుకు చేరవేస్తేనే అప్పుడు బృహన్నలగా మన ఎన్టీ రామారావు గారే ఉండరి. వారే అప్పుడు ఉత్తర కుమార్ని రథం మీద తీసుకుపోవడం, గోళం మళ్లించడానికి పోయింది. అదే సన్నివేశంలో యాక్ట్ చేయడం జరిగింది. వారితో యాక్ట్ చేయడం అంటే చాలా ఎంతో నా నేను అనుకుంటున్నా చాలా నా అదృష్టంగా భావిస్తున్నా, ఎంతో అదృష్టం కానీ వారితో ఆ రోజులోనే యాక్ట్ చేయలేను చేయగలిగాను. ఎందుకంటే అప్పుడు నా వయసు దాదాపు నైన్టీన్ ఇయర్స్ టు ట్వంటీ మధ్యలోనే ఉంటుంది. ఇంకా అప్పటికి నా మ్యారేజ్ కాలేదు. నేను కూడా సినిమాలో దాని తర్వాత సినిమాలో యాక్ట్ చేయాలనే ఉద్దేశంతో అప్పుడే రాజశేఖర్ గారు, సుమన్ గారు ఎంటర్ అవుతున్నారు. నాకు కూడా ఆఫర్స్ వచ్చినాయి జూనియర్ ఆర్టిస్ట్గా చాలా. కానీ మా ఇంట్లో నాకు నేను సినిమాలో పోవడం జరుగుతుందని తెలిసి మా ఇంట్లో వాళ్ళు వీడు మన చేతికి రావడం రాడు, మన చేయి దాటిపోతాడు, సినిమాలో చేరితే మన కంట్రోల్లో ఉండడం ఉద్దేశంతో ఇమ్మీడియట్గా నాకు పెళ్లి చేశారు. ఎన్టీఆర్ అక్కడ గండిపేటలో షూటింగ్ జరిగింది. హరికృష్ణ గారి ఫస్ట్ హరికృష్ణ గారిని కలవడం జరిగింది. హరికృష్ణ గారి ద్వారా ఎన్టీఆర్ కూడా కలవడం జరిగింది. అక్కడ గండిపేటలో షూటింగ్ జరిగినప్పుడు అక్కడ టెంట్ కిందనే మేము ఫైవ్ డేస్ అక్కడనే షూటింగ్ లేనప్పుడు అక్కడే ఉండిపోయాము. అప్పుడు ఫైవ్ డేస్లో చాలాసార్లు కలవడం జరిగింది. చాలా ఎన్టీఆర్ గారు కూడా మంచి మంచి ఉన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తే. కోపం వస్తే మాత్రం ఎవరిని లెక్క చేసేవాడు కాదు, గట్టిగానే వారించేవాడు, మందలించేవాడు, తిట్టేవాడు కూడా. ఎందుకంటే ఆయనకు డెడికేటెడ్గా వర్క్ చేసేవాడు. షూటింగ్ లేదని చిన్న తప్పుదాలు చేసినా కోప కోపగించుకునేవాడు. ఆ తప్పిదాలు జరగకుండా మేము చూసుకునే వాళ్ళం. కానీ వారితో నటన, వారి సినిమాలో నటించడం అనేది నా అదృష్టంగా నేను భావించాను ఆ రోజులో. ఆయన ఏదైనా ఎప్పుడైనా బ్రదర్ బ్రదర్ అనేవాడు, ఏ బ్రదర్ ఏం బ్రదర్ అని మాట్లాడించేవాడు, ఏ తమ్ముడు అని మాట్లాడేవాడు. కానీ కోపం వస్తే ఏరా ఏం అని అట్లా కూడా మాట్లాడేవారు. ఆయనతోనే వన్ ఆర్ టూ హరికృష్ణ గారితోనే ఎక్కువ మూవ్ మూవ్మెంట్ జరిగింది. కానీ ఎన్టీఆర్ గారితో ఒకసారి రెండు సార్లు కల్పించారు. మా మామూలుగా సన్నివేశం జరిగింది, ఏం బ్రదర్ అంత క్షేమేనా ఇట్లా అడిగాడు, అంత మటుకే జరిగింది. కానీ ఎక్కువ హరికృష్ణ గారి ద్వారానే పరిచయం.